మీ పేరు?
రవణమ్మ.
ఏం చేస్తుంటారు?
ఇంట్లోనే ఉంటాను.
మీ హస్బెండ్ ఏం చేస్తారు?
మెకానిక్ కార్లు.
మీ అత్తయ్య గారా?
అత్తయ్య గారు.
అత్తయ్య గారికి ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా అలా పారాసిస్ వచ్చి?
ఐదు సంవత్సరాలే.
ఐదు సంవత్సరాలు అవుతుంది. మరి అప్పటి నుంచి పెన్షన్ వస్తుందా?
పింఛన్ అంటే మావయ్య చచ్చిపోయి మూడు సంవత్సరాల నుండి వస్తుంది.
మూడు సంవత్సరాల నుంచి వస్తుంది. మరి ఎంత ఇచ్చేవాళ్ళమ్మా ఇంతకుముందు పెన్షన్ అసలు?
అప్పుడు రెండు వే రెండు వేలు ఇచ్చేవారు. తర్వాత రెండు వందల యాభై అలా పెంచేవారు.
అలా పెరుక్కుంటూ వచ్చి మూడు వేలు అయిందా?
పెరుగు మూడు వేలు అయిందమ్మా.
మరి అత్తయ్య గారికి ఇప్పుడు మందులని అవన్నీ చాలా అవసరాలు ఉంటాయి ఆవిడకి, మరి వాటికి సరిపోయాయి ఆ మూడు వేలు?
సరిపోయేవి కాదమ్మా.
సరిపోయాయి కదా.
టూ టౌన్ వెళ్తాం కదా సరిపోవు.
కొంచెం గట్టిగా మాట్లాడు.
టూ టౌన్ వెళ్తాం కదా సరిపోవమ్మా హాస్పిటల్కి.
సరిపోవు.
ఆమెకి ఖర్చులు ఉంటాయి కదా, ఆమె వరకు సరిపోవు.
సరిపోవు. మరి ఇప్పుడు ఒకేసారి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రేపు ఫస్ట్ తారీఖు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది, నాలుగు వేలు పెన్షను. అంతేకాకుండా ఏప్రిల్ నుంచి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఈ మూడు వేలు కలిపి ఒకేసారి ఏడు వేలు ఇస్తున్నారమ్మా. ఎలా అనిపిస్తుంది మీ అత్తగారికే కానీ మీకే కానీ?
మా సంతో మా సంతోషంగా ఉందమ్మా.
అంటే కొంచెం బర్డెన్ తగ్గినట్టే ఉంటుంది కదా.
ఆయన ఒక్కసారి ఏడు వేలు ఇస్తానంటే సంతోషమే. ఆమె వరకు సరిపోతాయి, సరిపెట్టుకుంటా, అది సంతోషం. అది
అంటే ఆమె ఇంకా మీ మీద ఆధారపడకుండా ఆవిడ ఆవిడకి సరిపోతాయి.
ఆమె వరకు ఆమె వరకు సరిపోతాయి, మా వరకు ఏం లేదు, సరిపోతాయమ్మా.
మరి అంతేకాకుండా మీకు పిల్లలు ఎంతమంది అమ్మా?
నాకు పాప బాబు.
పాప బాబు. అమ్మఒడి వస్తుందా?
అమ్మఒడి పాపకి వచ్చేదమ్మా, బాబుకి లేదు.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి ఇస్తామంటున్నారు, మరి ఇది ఎలా అనిపిస్తుందమ్మా?
ఆయన ఇస్తే సంతోషమే కదమ్మా, సంతోషమే. ఇద్దరికి వస్తుందంటే ఇంకే సంతోషమేగా. పిల్లలు ఇద్దరిని చదివించుకోవచ్చు. అది
మరి అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు కూడా ఇస్తామని అంటున్నారు, బస్సులు ఫ్రీ అంటున్నారు. మరి ఇన్ని పథకాలు పెట్టారు కాబట్టి మరి ఈ ప్రభుత్వం వచ్చినందుకు మీరు హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగా ఉన్నామమ్మా, వచ్చినందుకు హ్యాపీగా ఉన్నాం.
ఓకే అమ్మా, thank you.
సరే.
మీ పేరు?
సామ్రాజ్యం.
సామ్రాజ్యం గారు. ఏమైందమ్మా మీకు?
కాల్చే పడిపోయింది, ఐదేళ్ళు అయింది.
ఐదేళ్ళు అయింది. మరి ఎప్పటి నుంచి మీకు పెన్షన్ వస్తుందా?
అప్పుడు ఇచ్చేవారు అంత రెండు వంద రెండు వేలు అంత ఇచ్చేవారు, పెంచారు, మూడు వేలు ఇస్తున్నారు. మరి ఎంత ఇస్తారో తెలియదు.
మీకు అంటే ఇలా అయినప్పటి నుంచి పెన్షన్ వస్తుందా? స్టార్టింగ్ ఎంత?
మా ఆయన గారు చచ్చిపోయిన కానించి వస్తుంది.
ఆహా, మీ వారు చనిపోయినప్పటి నుంచి పెన్షన్ వస్తుంది. దాన్ని పెంచుకుంటూ వచ్చారా?
ఇచ్చారు.
వచ్చారు. ఎంత పెంచారమ్మా సంవత్సరానికి ఎంత పెంచారు?
ఓ సంవత్సరం మూడు నెలలు మూడు వేలు ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు పెంచుతారంట.
అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పెంచారు, మూడు వేలు అయింది, అంటే విడతల వారీగా పెంచారు. మరి ఇప్పుడు ఒకేసారి చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు పెంచేస్తున్నారమ్మా, మీకు నాలుగు వేలు ఇస్తున్నారు, రేపు పెన్షన్ వచ్చిద్ది, ఎలా అనిపిస్తుందమ్మా?
మంచిదేగా,
ఒకేసారి పెంచడం, నాలుగు వేలు అవ్వడం, మళ్ళీ ఈ మూడు నెలలు కూడా కలిపి మూడు వేలు, మొత్తం కలిపి ఏడు వేలు పెన్షన్ వచ్చిద్ది రేపు మీకు. సంతోషమేనా మీకు?
సంతోషం కదమ్మా, ఎక్కువ డబ్బులు వస్తుంటే ఆనందం కదా.
మరి మీరు మీకు ఈ మందులకు కానీ వీటికి కానీ
మందులు మూడు వేలు అవుతాయి.
ఇంక ఇప్పుడు వస్తా తింటాం ఏమైనా వస్తే, లేకపోతే లేదు. అర్థమైందా?
మరైతే మీకు ఇప్పుడు సంతోషంగానే ఉంది చంద్రబాబు నాయుడు గారు రావడం వల్ల, ఇలా పెన్షన్ పెంచడం వల్ల ఒక్కసారి?
సంతోషమే.
ఓకే, సరేనమ్మా. మరి ఇంతకు ముందు అయితే మరి విడతలు విడతలుగా పెంచారు, అప్పుడు ఇబ్బందులే ఉండి ఉంటాయి కదా. మరి మూడు వేలు అంటే అప్పుడు మీ మందులకు కూడా సరిపోవు కదా, ఇంకేం మిగిలేవి కాదు.
హాస్పిటల్కే ఇంకేం లేవు,
మరి ఇప్పుడు నాలుగు వేలు అంటే మరి ఇంక మీరు మందులకు పోగా కూడా ఇంకా ఉంటాయి. మరి ఇప్పుడు మీరు హ్యాపీయేనా?
హ్యాపీ. ఏ ఖర్చు కొనుక్కుంటాం, ఏ టీ తాగుతాం, బాగుంటుంది.
మీకు పిల్లలు ఎంతమంది అమ్మా?
ముగ్గురు, ఒక అమ్మాయి చచ్చిపోయింది, ఇద్దరు ఉన్నారు. ఇలా ఆయన ఇంకో ఆమె ఉంది,
వాళ్ళకి పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
మరి వాళ్ళకి కూడా అమ్మఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామంటున్నారు. మరి దానికి కూడా వాళ్ళు కూడా సంతోషమేనా?
ఇంకా అక్కడే ఉందామె.
వాళ్ళకి కూడా హ్యాపీయేనా? నమస్తే సార్, మీ పేరు?
నా పేరు గౌరీశంకర్ అండి.
ఏం చేస్తుంటారండి?
నేను ప్లూయిడ్ మార్కెటింగ్లో జాబ్ చేస్తాను.
మరి ప్రస్తుతం ఇప్పుడు ప్రభుత్వం కొత్త ప్రభుత్వం అయితే వచ్చేసిందండి. మరి రేపు ఫస్ట్ తారీఖు పెన్షన్స్ ఇస్తున్నారు. మరి జనాలందరికీ నా ఇప్పుడు ఇచ్చిన గతంలో ఏప్రిల్ నుంచి మూడు వేలు, ఇప్పుడు మళ్ళీ అన్నీ కలిపి ఏడు వేలు ఇస్తామంటున్నారు. అసలు ప్రజలందరికీ ఎలా అనిపిస్తుంది అంటారండి?
ప్రజలైతే చాలా ఆనందంగా ఉన్నారండి. ఎందుకంటే ఒక్కసారి ఏడు వేలు వస్తున్నాయి. అంటే ఏ ఈ ముసలోళ్ళు ముతక అంతా ఉన్నారు చూడండి, వికలాంగులు అంతా ఎప్పుడు చూడని డబ్బు ఇప్పుడు అందుకుంటున్నారు. కనుక వాళ్ళకు ఒక పండగ వాతావరణం లాంటిది రేపు వచ్చే ఒకటో తారీఖు. ఎందుకంటే గతంలో నేను కూడా చాలా చోట్ల తిరిగున్నా. చా నాకు సంబంధించిన వాళ్ళు, మా అమ్మగారు కూడా పింఛను వస్తుంది. మా అమ్మగారు కూడా ఎప్పుడు వస్తుందో రేపు ఒకటో తారీఖు అని ఎదురు చూసి, అంటే ఒక అమెరికా నుంచి కానీ ఎక్కడి నుంచో ఒక పిల్లలు వస్తారు చూడండి మన ఇంటికి, రేపు వస్తారా ఎల్లుండి వస్తారా, ఆ కోణంలో ప్రతి ఒక్కరు కూడా ముస ముతక అందరూ కూడా వికలాంగులు అందరూ కూడా రేపు ఒకటో తారీఖు కోసం ఎదురు చూస్తున్నారు. ఎంతో ఆనందంగా ఉన్నారు ప్రజలైతే, ముసలోళ్ళు.
మరి ఇప్పుడే కదండి, మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చేసరికి నాలుగు వేలు అంటున్నారు. అదే కాకుండా ఇప్పుడు వాలంటరీ వ్యవస్థను ఆపేశారండి. మరి ఇప్పుడు సచివాలయం వ్యవస్థే తీసుకొచ్చి ఇస్తారు అని అంటున్నారు. మరి గత రెండు నెలలుగా చూసుకున్నట్టయితే బ్యాంకులకి వెళ్ళి తెచ్చుకోవడం కూడా జరిగింది. మరి ఈ సచివాలయం వ్యవస్థ అనేది ఇంటికొచ్చి ఇస్తారంటారు అందరికీ?
ఏమండి, చంద్రబాబు నాయుడు గారు అయితే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు ఒకటే టార్గెట్, ప్రజలకి ఇబ్బంది కలిగే పని అయితే ఏమీ చేయకూడదన్నది వాళ్ళకు ఉంది ఆలోచన, వాళ్ళ వాళ్ళ విధానమే అది. కనుక ఈ వాలంటరీ వ్యవస్థలో అవకతవకలు జరుగుతున్నాయి. డిగ్రీ చదువుకున్న వాళ్ళకి ఐదు వేలు జీతాలు ఇచ్చి వాళ్ళ మనోభావాలు దెబ్బతీయడం ఒకటి. అలాగే యాభై మంది దగ్గర ఇరవై మంది పనిచేస్తున్నారు, ఇరవై మంది పనిచేయట్లా. ఇలాంటి అవకతవకలు అన్నీ చూసుకొని ప్రజలకి ఇబ్బంది అయితే ఆ వాలంటరీ వ్యవస్థని నడిపించడానికి కూడా వీళ్ళు రెడీగా ఉన్నారు. లేదు ఇందులో అవినీతి జరుగుతుంది అంటే దాన్ని ఆపడానికి కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు వాళ్ళ మా ఆలోచనలు బాగున్నాయి. ఇది ఒక రెండు మూడు నెలలు అయితే కానీ దీని వ్యవహారం తెలియదు. కనుక మనం ఏది పడితే అది మాట్లాడడం అనవసరం. ఒక మూడు నెలలు నాలుగు నెలలు మనం చూసి దాని తర్వాత ఏమైనా తప్పులు జరిగితే మనం మాట్లాడాలని నా ఆలోచన.
ఓకే. మరి ఇప్పుడు ప్రజలంతా ఇబ్బంది పడకుండా పెన్షన్ పంపిణీ జరుగుతుందంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారండి, ఆల్రెడీ నేను ఆంధ్రప్రదేశ్ ప్రజలతో ఏ కష్టం వస్తే నేనున్నానన్నది ఆల్రెడీ మనం పది సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఈ రిజల్ట్స్ కూడా అలాగే ఇచ్చారు. ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారు సినిమాలన్నీ మానేసి ప్రస్తుతానికి తెల్లవారి తొమ్మిది గంటలకల్లా ఆఫీస్కి వెళ్ళి పనిచేస్తున్నాడు. అంటే ప్రజల కోసం నేనున్నాను అనే భరోసా ప్రతి ఒక్కరికి కూడా కలిగిస్తున్నారు. కాబట్టి మనకి నమ్మకం ఉండాలా, లేదంటే తెల్లవారు వచ్చి విజయవాడలో కోర్టు పక్కన ఆయన ఆఫీసు, మాది విజయవాడ కాబట్టి చెప్తున్నా, ఆయన పొద్దున్న పది గంటలకు ఆఫీసర్లు వస్తే ఈయన తొమ్మిది గంటలకే వస్తున్నాడు. దానికి నిదర్శనం నేనే. ఎందుకంటే నేను చూస్తున్నా, పొద్దున్న మా పిల్లల్ని కాలేజీ దింపినప్పుడు ఈయన క్యాన్వే వచ్చేస్తుంది తొమ్మిది గంటలకి. కనుక ఏంటంటే మనం ఒకటి నమ్మాలా, నమ్మితే మనకు అన్నీ మంచే జరుగుతాయి. పవన్ కళ్యాణ్ భగవంతుని నమ్మాడు, ప్రజల ప్రజల కోసం ఉంటానని. అలాగే మనం కూడా పవన్ కళ్యాణ్ గారిని నమ్మితే మనం మంచిగా ఉంటాం.
మరి అంతేకాకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదండి. మరి అసెంబ్లీలో ఆయన స్పీకర్ గారికి లెటర్ రాయడం జరిగింది ప్రతిపక్ష హోదా కావాలని. మరి దీన్ని ఎలా చూడొచ్చు?
జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంకా మాట్లాడడం అనవసరం, కానీ అడిగారు కాబట్టి చెప్తున్నా. ప్రజలు ఆయనకు ఒక గొప్ప అవకాశం ఇచ్చారండి. వాళ్ళ నాన్నగారిని చూసి సగం మంది, కాంగ్రెస్ వాదులు సగం మంది, ఇలా ఆయనకి ఒక అవకాశం ఇస్తే తుగ్లక్ పరిపాలన చేశాడు ఆయన. మళ్ళీ జీవితంలో అలాంటి వాడిని ఎవరిని రానివ్వకుండా చేశారు. కనుక ఆ అవకాశాన్ని పోగొట్టుకున్న వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా అవకాశాలు ఉన్నాయి చాలా. ప్రజల కోసం మంచి చేసే కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని చూసి నేర్చుకుంటే మానవ జన్మకి అర్థం ఉంటుంది. లేకపోతే ఒక రాక్షసుల్లాగా ఆంధ్రప్రదేశ్లో ఆయనకి ముద్రేయాల్సి వస్తుంది. కనుక జగన్మోహన్ రెడ్డిని ఇంకా పరిగణనలో తీసుకోవడం కూడా అనవసరం.
ఓకే అండి, thank you so much.